హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం విభిన్న వాతావరణం నెలకొందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. కొన్ని జిల్లాల్లో ఎండ మండిపోతూ ఉంటే మరికొన్ని జిల్లాల్లో మాత్రం వాతావరణం చల్లగా మారింది. ఒక్కసారిగా ఈదురుగాలులతో కూడిన వర్షానికి, ఈ రోజు పడిన వర్షానికి ఉభయ గోదావరి అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలలో వాతావరణం అంతా చల్లబడింది. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. ముమ్మిడివరం యానంలో ఉరుములతో మెరుపులతో కూడిన భారీ వర్షం పడుతూ ఉండడంతో ప్రస్తుతం ఆ ప్రాంతం, ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా వాతావరణం అయితే చల్లబడింది. నిన్నటి వరకు బానుడి బగబగలు కుక్కబోత వడగాల్పులతో అల్లాడిన ప్రజలు ఉదయం నుంచి కురుస్తున్న వర్షంతో కాస్త ఉపశమనం పొందుతున్నారు. ఇక కాకినాడ జిల్లా ఉప్పాడలో ఈదురుగాలులకు భారీ వృక్షం నేలకొరిగింది. ఉప్పాడలోకి ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి ఆ వృక్షం విరిగి రోడ్డుపై పడడంతో పార్కింగ్ చేస్తున్న ఆటో కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. అయితే ఆ టైంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందంటున్నారు. ఇక ఇటు విశాఖ, శ్రీకాకుళం జిల్లాలో కూడా వాతావరణం చల్లబడింది. నిన్న ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమైంది. ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే కురిసింది. దీంతో వాతావరణం చల్లబడగా ప్రజలు కాస్త ఊరట చెందారు. ఇక ఈదురుగాలులకు చాలా చోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పలు చోట్ల విద్యుత్ స్తంభాలపై చెట్టు కొమ్మలు విరిగిపడ్డాయి. ఇక చూసుకున్నట్టయితే కనుక ప్రస్తుతం నైరుతి ఋతుపవనాలు ఉత్తరాల పరిమితి ప్రయాణం మధ్య అరేబియా సముద్రంలోని మరికొన్ని ప్రాంతాలు, దక్షిణ అరేబియా సముద్రంలోని మిగిలిన భాగాలు, అలాగే లక్షద్వీపు, కేరళ, కర్ణాటక, రాయలసీమలోని కొన్ని ప్రాంతాలు, ఇక తమిళనాడులోని మరికొన్ని ప్రాంతాలు నైరుతి బంగాళాఖాతంలోకి 2 నుంచి 3 రోజుల్లో మరింత ముందుకు సాగడానికి పరిస్థితులు అయితే అనుకూలంగా ఉన్నాయని చెప్తున్నారు. రానున్న 3 రోజుల పాటు ఏపీలోని పలు ప్రాంతాల్లో అయితే కనుక భారీ వర్షాలు అయితే పడనున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఏ ఏ ప్రాంతాల్లో ఈ వర్షాలు పడనున్నాయని చూసుకున్నట్టయితే కనుక రాబో 3 రోజులకు కూడా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాంలోని పలు ప్రాంతాల్లో అయితే కనుక మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో తేలికపాటి నుండి కొన్ని మోస్తరు వర్షాలు లేదా ఉరుములుతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. అదే సమయంలో మరికొన్ని ప్రాంతాల్లో వేడి, తేమ, అసౌకర్యమైన వాతావరణం కూడా కొన్ని ప్రాంతాల్లో ఏర్పడే అవకాశం ఉంది. ఇక రాయలసీమ ప్రాంతంలో కూడా చూసుకున్నట్లయితే కనుక తేలికపాటి నుండి మోస్తరు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే రానున్న 2 నుంచి 3 రోజుల పాటు ఈ యొక్క వర్షపాతం అయితే చాలా ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఋతుపవనాలు కూడా రానున్న 2-3 రోజుల్లో చాలా వరకు కూడా ఈ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఋతుపవనాలు అయితే వచ్చేసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.